శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. గురుభ్యో నమః. వినాయక వ్రతకల్పం. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండకు ఈ భగవంతుని సృష్టి విశేషమున ఈ భరతఖండమందు ఆర్యావర్తము అనే పుణ్యభూమి ఒకటి విరజిల్లుతోంది. ఆ యొక్క ఆర్యావర్తంలో అనేక రకాల ఫలవృక్షాలు, అనేక రకాల సుగంధాన్నిచ్చేటటువంటి పుష్ప జాతులు, లతలతోటి, తీగలతోటి, అనేక రకాలైనటువంటి మృగ సంపదతోటి పక్షి జాతులతోటి విరజిల్లుతోంది. ఓషధి ప్రధానమైనటువంటి ద్రవ్యాలన్నింటినీ కూడా అందులో ఉండేటటువంటి సెలయేటి నీళ్లల్లో కలుస్తూ పవిత్రమైన జలాన్ని ఆ ప్రాంతంలో ప్రవహింపజేస్తూ ఉంటుంది. అది నైమిషారణ్య ప్రాంతంగా సంబోధిస్తూ ఉంటాం. ఒకానొక సందర్భంలో జ్ఞాతుల వల్ల రాజ్యము సంపద కోల్పోయినటువంటి ధర్మరాజు గారు, అంటే దుర్యోధనుని యొక్క పాచికలో ఆడి ఆ యొక్క జూదంలో తన రాజ్యాన్ని సంపదని కూడా మొత్తం కోల్పోయి ఇక చివరిగా ద్రౌపదీదేవి సోదరులు నలుగురితోటి కూడా అరణ్యవాసానికి వెళ్ళ వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో ఇక రాజ్యాన్ని ఆ జ్ఞాతులకు వదిలేసి తను సోదరులతోటి ద్రౌపదితోటి కలిసి అరణ్యవాసం చేస్తూ ఉంటాడు. అలా అరణ్యవాసం చేస్తూ చేస్తూ ఈ యొక్క నైమిషారణ్య ప్రాంతానికి వస్తాడు.
ఈ యొక్క నైమిషారణ్య ప్రాంతంలో అనేక మంది ఋషీశ్వరులు యజ్ఞయోగాది క్రతువులు చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఆ ప్రాంతంలో జీవిస్తూ ఉంటారు. సూతుడు మొదలైనటువంటి శౌనకాది ఋషీశ్వరులంతా కూడా అక్కడే ఉంటారు కనుక యొక్క ధర్మరాజు భాగ్యవశాన ఆ శౌనకాది ఋషీశ్వరులందరినీ కూడా దర్శించడం జరిగింది. ఎప్పుడైతే శౌనకాది మహర్షులను దర్శించాడో వెంటనే వినయపూర్వకంగా నమస్కారం చేశాడు వాళ్ళకి. అయ్యా మహానుభావ, మీ యొక్క దర్శన మాత్రం చేశా, మేం చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. మీ దర్శనం మాకెంతో శుభదాయకము. ఇంకా నేను నా జ్ఞాతుల వల్ల రాజ్యము సంపద కోల్పోయి అరణ్యవాసం చేస్తూ ఇలా రావడం, మీ సందర్శనం మాకు కలగడం తటస్థించింది. ప్రస్తుతం మేమున్న పరిస్థితిలో ఏదన్నా ఒక చిన్నదైనటువంటి వ్రతాన్ని ఆచరించడానికి అనుకూలంగా ఉండేటటువంటి వ్రతాన్ని ఏదన్నా చెబితే ఆ వ్రతాన్ని ఆచరిస్తాము. అంచేత మహానుభావ, ఏదన్నా ఒక వ్రతాన్ని మాకు తెలియజేయండి అని చెప్పి వినయపూర్వకంగా ఆ యొక్క ధర్మరాజు గారు సూత మహర్షిని అడిగాడు. అడిగాడు కల్లా వెంటనే ఆ సూత మహర్షి చెబుతున్నాడు, ఓ ధర్మనందన, వినాయక వ్రతం అనే ఒక వ్రతం ఉందయ్యా. అది సర్వ విఘ్నాలని కూడా నాశనం చేస్తుంది, అలాంటి విఘ్నం కూడా కలగకుండా చేస్తుంది, అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది ఆ వ్రతం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు యొక్క వినాయక వ్రతాన్ని ఆచరించాలి. దీనికి కుడుములు, మోదకులు, చెరుకు ఇలాంటి పదార్థాలన్నీ కూడా ఆ యొక్క స్వామికి నివేదన చేయాలి. దినుసుకు ఇరవై ఒక్కటి చొప్పున ఆ యొక్క స్వామికి ఇరవై ఒక్క రకాల పదార్థాలు నివేదన చేయాలి. అలాగే ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రితోటి ఆ స్వామిని అర్చించాలి. ఇదయ్యా వరసిద్ధి వినాయక వ్రతానికి ఆచరించవలసిన విధానం. ఈ వ్రతాన్ని చేసావనుకో తప్పకుండా నీ కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి, నీకు శుభ పరిణామాలు జరుగుతాయి, మళ్ళా నీ రాజ్యము సంపద కూడా నీకు సంభవి సంక్రమిస్తుంది అని చెప్పి చెప్పాట. చెప్పి ఈ వ్రతాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చేశాడయ్యా.
శ్రీకృష్ణుడు కూడా ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేశాడు అని చెప్పి చెప్పాట సూత మహర్షి. వెంటనే ధర్మరాజు గారికి ఆశ్చర్యం వేసింది. అదేమిటండి, భగవత్ స్వరూపమే శ్రీకృష్ణుడంటేనే ఆదిదేవుడు, విష్ణు స్వరూపంతో అవతార పురుషుడుగా భూమి మీదకు వచ్చిన శ్రీకృష్ణుడు వినాయక వ్రతాన్ని ఆచరించడం ఏమిటి అన్నట్టు. అనేసరికల్లా అయితే ఆయన ఎందుకు ఈ వ్రతం చేయాల్సి వస్తుందో చెప్తున్నాను వినమన్నట్టు. పూర్వకాలంలో సత్రాజిత్తు అని ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయన కొన్ని వందల సంవత్సరాల పాటు సూర్య ఉపాసన చేశాడు. ఆ యొక్క సూర్య ఉపాసన చేసేసరికల్లా ఆ యొక్క ఉపాసనకు సూర్యనారాయణమూర్తి చాలా సంతోషించాడు. చాలా సంతోషించి శమంతకం అనే పేరుగల ఒక మణిని ఆ యొక్క సత్రాజిత్తుకి సూర్యభగవానుడు ప్రసాదించాడు. ఆ యొక్క శమంతక ప్రభావం ఏమిటంటే అది ప్రతిరోజు కూడా నూరు బారువులు బంగారాన్ని సృష్టిస్తూ ఉంటుంది. ఆ యొక్క మణి నూరు బారువుల బంగారాన్ని అంటే మనుల కొద్దీ బంగారాన్ని ప్రతినిత్యం కూడా దాని ద్వారా సృష్టించబడుతూ ఉంటుంది. అలా సృష్టించబడుతూ ఉండడం వల్ల ఆ సంపద అంతా కూడా ప్రజాక్షేమానికి వాడితే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది కదా. ప్రజలంతా కూడా అలాంటి ఈతి బాధలు లేకుండా జీవిస్తూ ఉంటారు కదా. అలాగా సత్రాజిత్ గారు ఆ యొక్క శమంతకమణి ప్రభావంతో ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ యొక్క సత్రాజిత్ గారికి సుసేనుడు అనే చెప్పి ఒక తమ్ముడున్నాడు. ఆ యొక్క సుసేన మహారాజుకి వేట అంటే చాలా ఇష్టం. ఆయనకి ఏ మాత్రం సావకాశం దొరికినా సరే వెంటనే వేటకు పెడుతూ ఉంటాడు. ఆ వేట సరదా ఉన్నటువంటి సుసేన మహారాజు గారు ఒకసారి వేటకని బయలుదేరాడు. బయలుదేరి పెడుతుంటే ఆయనకి చిన్న ఒక ఆలోచన వచ్చింది. మనం వేటకు వెళ్ళేటప్పుడు సైనికులను తీసుకువెడుతున్నాం, కాగడాలు పట్టుకుంటున్నాం, డప్పులు కొడుతున్నాం. ఆ యొక్క ఆ ధ్వని శబ్దానికి జంతువులు బయటకు వస్తున్నాయి, వాటిని వేటాడుతున్నాం. ఈ యొక్క కాగడాల జ్యోతికి కొన్ని జంతువులు బయటకు వస్తున్నాయి, వాటిని వేటాడుతున్నాం. అలా కాకుండా ఈ యొక్క శమంతకమణినే కనుక మనం పట్టుకెళ్ళామనుకో, ఆ కాంతికి జంతువులన్నీ కూడా ఆకర్షించబడతాయి కదా, మనం ఇంకా సులువుగా వేటాడచ్చు కదా అని చెప్పి ఒక ఆలోచన వచ్చి ఆయా శమంతకమణిని ఒక హారం కింద మెడలో ధరించాడు. మెడలో ధరించి వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళాడు, వేటాడుతున్నాడు. ఆ వేటాడుతూ ఉంటే ఒక భయంకరమైనటువంటి సింహం ఆ యొక్క సుసేన మహారాజు మీదకు దూకి ఆ సుసేన మహారాజుని సంహరించింది. ఆ సింహంతో పోరాడలేక సుసేన మహారాజు గారు చనిపోయాడు.
ఇక ఆ యొక్క సింహం శమంతకమణి నోటితో పట్టుకుని బయలుదేరి అడవిలోకి వెడుతోంది. దానికి అదేమిటో తెలియదు, దాని విలువేమిటో తెలియదు. అది ఒక కూర జంతువు, ఏదో ఎర్రగా మిలమిలలాడుతూ కాంతితో కనిపిస్తుంటే దానికి ఆకర్షించబడింది, నోటితో పట్టుకు పెడుతోంది. ఆ కాంతి ఎంతో దూరం దేదీప్యమానంగా వెలుగుతోంది. అది జాంబవంతుడు చూశాడు. ఒక చెట్టు పైన కూర్చున్న జాంబవంతుడు ఆ సింహం నోట్లో ఉన్నట్టే శమంతకమణిని చూశాడు. జాంబవంతుడంటే రామాయణ కాలంలో ఆ యొక్క వానర సైన్యంలో ఉన్నటువంటి ఒక ప్రధాన నాయకుల్లో ఒకడు ఆ యొక్క జాంబవంతుడు. ఆయన చిరంజీవిగా యుగయుగాలు కూడా ఉన్నాడు. ద్వాపరయుగం, త్రేతాయుగంలో కూడా జాంబవంతుడు ఉన్నట్లుగా పురాణ ఇతిహాసాలు మనకు తెలియజేస్తున్నాయి. ఆ జాంబవంతుడు ఆ యొక్క సింహం నోట్లో ఉన్నటువంటి మణిని చూశాడు. వెంటనే జాంబవంతుడు మహాబలశాలి, రావణాసుడితో సహితం యుద్ధం చేయగల సమర్థుడు జాంబవంతుడు. అటువంటి మహాబలశాలి జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించాడు. ఆ మణిని తన చేత్తో పట్టుకున్నాడు. ఇంటికి వెళ్ళాడు. తన కుమార్తె ఉయ్యాల్లో ఆట వస్తువులాగా ఆ శమంతకమణిని ఆట బొమ్మలా కట్టాడు ఆ యొక్క ఉయ్యాలకు. ఆ కుమార్తె ఆడుకుంటోంది ఆ శమంతకమణితోటి. ఇక ఈ వేటకు వెళ్ళినటువంటి సుసేన మహారాజు గారు ఎన్ని రోజులు కూడా తిరిగి రాలేదు. ఏమిటా అని చెప్పి ఆ యొక్క సత్రాజిత్ గారు వెతకడానికి వెళ్ళే పంపించేసరికల్లా ఒకచోట ఆ మృత కళేబరం కనిపించింది. వెంటనే అయ్యయ్యో సుసేన మహారాజు గారు గతించారు అని చెప్పి ఆ యొక్క సైనికులు ఆ సుసేన మహారాజు మృతదేహాన్ని రాజ్యాన్ని తీసుకువచ్చారు. తీసుకువచ్చేసరికల్లా అయితే ఈ యొక్క సుసేన మహారాజుని శ్రీకృష్ణ పరమాత్మ సంహరించాడు అని చెప్పి ప్రచారం చేయడం మొదలెట్టాడు సత్రాజిత్. అదేమిటండి, శ్రీకృష్ణుడు భగవత్ స్వరూపుడే, ఆయన సుసేన మహారాజుని చంపవలసిన అవసరం ఆయనకేమిటయ్యా, వీళ్ళకి ఎలాంటి విరోధం కూడా లేదు కదా అనేసరికల్లా, అలా కాదు, ఒకానొకప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ శమంతకమణి నాకు బహుకరించమని చెప్పి నన్ను అడగడానికి వచ్చాడు. నేను దాన్ని ఇవ్వడానికి తిరస్కరించాను. అంచేత నా యొక్క సోదరుని సంహరించి ఆ యొక్క శమంతకమణిని శ్రీకృష్ణుడు అపహరించాడు అని చెప్పి ప్రచారం చేశాడు. ఆ వాక్యం ఇంకా ఒకళ్ళ నోటమ్మట ఒకళ్ళ నోటమ్మట జనవాక్యంతు పాలన, ఆ యొక్క జనవాక్యం పది మందిలోకి వెళ్ళింది. ఆ మాట బలరాముడి దేవుడికి కూడా తెలిసింది. శ్రీకృష్ణుడు అన్నగారైనటువంటి బలరాముడికి కూడా ఈ యొక్క శ్రీకృష్ణుడు సుసేన మహారాజును సంహరించి శమంతకమణిని దొంగిలించాడు అనే మాట బలరాముడు కూడా విన్నాడు. వెంటనే కృష్ణుని కాకేశాడు, ఏమిటయ్యా ఇది, ఏదో చిన్నతనంలో ఆ యొక్క గోపారిళ్లలో దొయ్యి వెన్నానయ్యా దొంగతనం చేసేవాడు, పాలు మిగడలు దొంగతనం చేసేవాడు, అంతేగాని ఒక మనిషిని సంహరించి ఒక మణిని దొంగతనం చేయవలసిన పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందయ్యా, ఏమిటి అనేసరిక అనేకల్లా అన్నయ్య గారు ఇది నిజమైతే కాదు, ఇది నా మీద పడినట్టంటే నీలాపనింద అన్నట్టు. అదేమిటయ్యా నీ మీద నీలాపనింద వేయాల్సిన అవసరం సత్రాజిత్ ఎందుకు వచ్చింది అనేసరికల్లా, నాన్నగారు ఇది సత్రాజిత్తు వేసిన నీలాపనింద కాదు, నేను ఒకనాడు పాలు తీస్తున్న సందర్భంలో ఆ పాల కుండలో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూశాను. చవితి నాడు చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని పాలకుండలో చూశాను, అంచేత నాకు ఈ నీలాపనింద వచ్చింది అన్నాడు. అదేమిటయ్యా నేను అడిగేదేమిటి, నువ్వు చెప్పేదేమిటి? నేను శమంతకమణి గురించి అడుగుతుంటే నువ్వేదో పాలకుండలో చంద్రుడిని చూశాను చవితినాడు, అంచేత నా మీద నింద వచ్చిందని చెబుతున్నావు అనేసరికల్లా, అలా కాదు అన్నయ్య గారు, పూర్వకాలంలో గణపతి సృష్టిగా భోంచేసి కైలాసం మీద తిరుగుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో గణపతి అనేటప్పటికీ సహజంగా అశ్వరూపుడు, ఆయన రూపం చూసేటప్పటికే నవ్వు వస్తూ ఉంటుంది. అందమైన రూపం, ఆనందాన్ని కలిగించే రూపం, అలాగే నవ్వు తెప్పించే రూపం అది. అటువంటి అటువంటి అశ్వరూపుడైనటువంటి ఆ యొక్క చంద్రుణ్ణి, అశ్వరూపుడైనటువంటి గణపతిని చంద్రుడు చూసి పక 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 నవ్వాడు. ఆ బొజ్జ ఏమిటి, ఆ తొండం ఏమిటి, ఆ విరిగిపోయిన ఆ యొక్క దంతం ఏమిటి అని చెప్పి హాస్యం చేసి నవ్వాడు. అలా నవ్వేసరికల్లా గణపతికి తీక్షణమైనటువంటి కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే చంద్రుడికి శాపాన్ని ఇచ్చాడు. నాకు జన్మతిథైనటువంటి చవితి రోజున ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయి, అని చెప్పి శాపాన్నిచ్చాడు. శ్రీకృష్ణ ఆ యొక్క వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి నాడు పుట్టాడు కనుక ఆ యొక్క చవితి తిథి నాడు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్లకు నీలాపనిందలు వస్తాయి అని చెప్పి శాపాన్ని ఇచ్చాడు. శాపాన్ని ఇచ్చేసరికల్లా వెంటనే చంద్రుడు గజ గజమని భయపడిపోయాడు. వెంటనే వచ్చి ఆ గణపతి పాదాల మీద పడ్డాడు. స్వామి, నీ రూపాన్ని చూసి తట్టుకోలేక తెలియక పొరపాటుని నిన్ను హాస్యం చేశాను, నన్ను క్షమించవయ్యా, ఈ యొక్క శాపానికి విమోచన చెప్పవయ్యా అనేసరికల్లా ఎవరైతే ఈ యొక్క వినాయక వ్రత కథ చదువుకుని అక్షతలు శిరస్సును వేసుకుంటారో వాళ్ళ మీద పడినటువంటి నింద కూడా శుభ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి ఆ యొక్క శాపాన్ని వరంగా మార్చాడు. అంచేత వినాయక చవితి నాడు వ్రత కథ చదువుకుని అక్షతలు శిరస్సును వేసుకోవాలి. అలాగే నేను చవితి నాడు పాల కుండలో ఆ చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్ల ఈ లీలాపనింద నాకు వచ్చింది, అంచేత దాన్ని పరిష్కరించే మార్గం నాకు తెలుసన్నయ్యా, అంచేత ఆ సమస్యను నేనే పరిష్కారం చేసుకుంటాను అని చెప్పి వెంటనే ఆ యొక్క రుక్మిణి సత్యభామ అష్టభార్య సమేతంగా శ్రీకృష్ణ పరమాత్మ వినాయక వ్రతాన్ని చేశాడు. ఆ సందర్భంలో వినాయక వ్రతాన్ని చేశాడు. వినాయక వ్రతాన్ని చేసి వెంటనే ఆ యొక్క సుసేన మహారాజు మరణించేటటువంటి అరణ్యానికి వెళ్ళాడు. ఎక్కడైతే సుసేన మహారాజు మరణించి ఉన్నాడో ఆ యొక్క ప్రదేశాన్ని వెతికి పట్టుకున్నాడు. ఆ యొక్క ప్రదేశం నుంచి జాగ్రత్తగా పరిశీలించి చూస్తే అక్కడి నుంచి ఒక సింహం నడిచి వెళ్ళినటువంటి సింహం కాలి ముద్రలు కనిపించాయి. ఓహో, అయితే ఈ యొక్క సుసేన మహారాజుని సింహం సంహరించింది, ఆ సింహం ఇక్కడి నుంచి వెళ్ళింది అని చెప్పి వెంటనే ఆ యొక్క సింహం కాలి ముద్రలు పట్టుకుని కొంచెం దూరం వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేసరికల్లా ఆ సింహం చనిపోయినటువంటి కళేబరం కనిపించింది. అడవి కదా, క్రూరమృగాలు ఏవో జంతువులు, ఆ నక్కలు కుక్కలు ఏవో పీకుతుంటూ ఉంటాయి. అది అలాగే ఉంటుంది కొంతకాలం అయినప్పటికీ కూడా కుళ్ళిపోయి వా దుర్వాసన వస్తూ. ఆ చూశాడు. ఓహో, అయితే సింహం కూడా మరణించింది. దాన్ని ఆ ప్రదేశాన్ని పరిశీలించి చూసేసరికల్లా అక్కడి నుంచి ఒక ఎలుగుబంటి పాదముద్రలు కనిపించాయి. ఓహో, అయితే ఈ సింహాన్ని ఒక ఎలుగుబంటి సంహరించిందనమాట అని చెప్పి ఆలోచించి ఆ ఎలుగుబంటి పాదముద్రలు పట్టుకుని బయలుదేరి వెళ్ళాడు. అలా వెళ్ళగా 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 కొంత దూరం వెళ్ళేసరికల్లా ఆ పాదముద్రలు ఒక గృహలోకి వెళ్ళాయి.
ఆ గృహలోకి వెళ్ళేసరికల్లా గృహ అంటే సహజంగా చీకటిగా ఉంటుంది. అటువంటిది ఆ గృహ దేదీప్యమైన కాంతితో వెదజల్లుతుంది. వెంటనే గ్రహించాడు, ఓహో అయితే శమంతకమణి ప్రభావం వల్ల ఈ గృహంతా కూడా కాంతిమయమైంది గ్రహించాడు. అప్పటికి లోపలికి వెళ్ళేసరికల్లా ఆ యొక్క జాంబవంతుడు ఈ యొక్క కృష్ణుని చూశాడు. కృష్ణుని చూసేసరికల్లా, నాయన బల్లూక మహారాజా, ఆ యొక్క శమంతకమణిని నేను అపహరించానని చెప్పి సత్రాజిత్తు మహారాజు గారు నా నీలాపనిందలు వేశాడు. అంచేత ఆ శమంతకమణి నాకు ఇచ్చావంటే నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి నిరూపించుకోవడం జరుగుతుంది. అంచేత ఆ శమంతకమణి నాకు ఇమ్మని చెప్పి ఆ యొక్క జాంబవంతుని అడిగాడు. అడిగేసరికల్లా నేను ఒక సింహాన్ని వధించి ఈ యొక్క శమంతకమణిని తీసుకొచ్చాను, నువ్వే బలశాలివి కనుక అయితే నన్ను వధించు, నన్ను వధించి ఈ యొక్క శమంతకమణి నువ్వు పట్టుకెళ్ళు అని చెప్పి యుద్ధానికి సిద్ధపడ్డారు. అలాగా శ్రీకృష్ణుడు జాంబవంతుడు కూడా కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేశారు. ఆ యొక్క యుద్ధం కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత అప్పుడు జాంబవంతుడు ఆ రహస్యాన్ని గ్రహించాడు. ఓహో, వచ్చింది కృష్ణుడు కాదు, కృష్ణుడు రూపంలో ఉన్నటువంటి నా యొక్క రామచంద్రమూర్తే ఈ రకంగా నాకు దర్శనమిచ్చాడు అని చెప్పి ఆ యొక్క మర్మాన్ని గ్రహించాడు. మర్మాన్ని గ్రహించి వెంటనే కృష్ణుడు పాదాల మీద పడ్డాడు. శరణు చేపేరాడు. శరణు వేరేసరికల్లా, జాంబవంత, నువ్వు రామావతారంలో ఉన్నప్పుడు నాతో యుద్ధం చేయాలని చెప్పి మనస్సులో సంకల్పించుకున్నావు, నీకు అలాంటి అవకాశం దొరకలేదు. అంచేత ఈ యొక్క కృష్ణావతారంలో నీతో యుద్ధం చేసి నీ కోరిక నెరవేర్చాను అని చెప్పి ఆ యొక్క రహస్యాన్ని జాంబవంతుడు తెలియజేశాడు. తెలియజేసరికల్లా వెంటనే ఆ యొక్క జాంబవంతుడి కుమార్తె యుక్త వయస్సుకు వచ్చింది జాంబవతీదేవి. ఆ యొక్క జాంబవతీదేవిని కృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. వివాహం చేసి ఆ యొక్క శమంతకమణిని కానుకగా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ శమంతకమణిని శ్రీకృష్ణుడు కానుకగా ఇచ్చేసరికల్లా వెంటనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ శమంతకమణిని తీసుకువెళ్ళి సత్రాజిత్ దగ్గరికి వెళ్ళాడు. సత్రాజిత్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా ఆ యొక్క సత్రాజిత్తుకి వివరించి చెప్పేసరికల్లా వెంటనే సత్రాజిత్తు కృష్ణుడు పాదాల మీద పడ్డాడు. మహానుభావ, దైవాంశ స్వరూపుడవై నిన్ను గ్రహించలేకపోయాను, అనవసరంగా నీ మీద నీలాపనింద వేశాను అని చెప్పి ఆ యొక్క క్షమార్పణ వేడుకున్నాడు. ఈ యొక్క సమంతకమణి ఒకప్పుడు నువ్వు అడిగితే నేను నీకు ఇవ్వనన్నాను. నువ్వు ఎంతో వ్యయప్రయాసలకు తట్టుకుని ఆ యొక్క సమంతకమణి తెచ్చావు అని చెప్ప అంచేత ఆ యొక్క సమంతకమణి నీకే ఇచ్చేస్తున్నాను. దాంతోపాటు ఆ యొక్క కుమార్తె సత్యభామాదేవిని కూడా నీకు ఇచ్చి వివాహం చేస్తున్నానని చెప్పి ఆ యొక్క సత్రాజిత్ గారి కుమార్తె అయినటువంటి సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి వివాహం జరిపించాడు. ఈ రకంగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేయవలసి వచ్చిందయ్యా. అలా కాదు, అనేక మంది వ్రతాన్ని చేశారు. ఆ యొక్క అమృతం కోసం మందర పర్వతాన్ని సముద్రంలో చిలుకుతున్నప్పుడు రాక్షసులు దేవతలు కూడా ముందుగా ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసి ఆ యొక్క సముద్ర మదనం ప్రారంభించారు. ఇక శ్రీరామచంద్రుడు కూడా అరణ్యవాసానికి వెళ్ళే ముందు ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసి అరణ్యవాసాన్ని ప్రారంభించాడు. అనేక మంది ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసి శుభ ఫలితాలు పొందాడు. సాంబుడు అనేటటువంటి పరమ శివభక్తుడు కుష్ఠవ్యాధికి లోనైనప్పుడు కొంతమంది ఋషీశ్వరులు చెప్పిన మాట మీద ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసి తన కుష్ఠవ్యాధిని దూరం చేసుకోగలిగాడు. అలాగే అనేక మంది భక్తులు ఈ వినాయక వ్రతాన్ని చేసి ఫలితాలు పొందారు. అంచేత ధర్మరాజా, నువ్వు కూడా ఈ వినాయక వ్రతాన్ని చెయ్యి, చేసేవంటే తప్పకుండా నీకు శుభ ఫలితాలు లభిస్తాయి అని చెప్పి ఆ సూతుడు మొదలైన శౌనకాది శిష్యులు మంది కూడా ధర్మరాజుని ఆశీర్వదించాడు. వెంటనే ధర్మరాజు అరణ్యవాసానంతరం వినాయక వ్రతాన్ని చెయ్యడం, కురుక్షేత్ర సంగ్రామం జరగడం, ఆ యొక్క కురుక్షేత్రంలో కౌరవులంతా కూడా మరణించడం, తన రాజ్యాన్ని తను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రకంగా ఈ యొక్క వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి రోజున మనలాంటి భక్తులం అందరం కూడా చేసుకుని ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి కృపా కటాక్షాలకు పాత్రులం కాగలుగుతున్నాం. అంచేత ప్రతి ఇంటిలోనూ కూడా, ఇక మండపాలు పెట్టుకున్న ప్రతి పందిరిలోనూ కూడా యథావిధిగా ఈ యొక్క వినాయక వ్రతాన్ని ఆచరించి ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్. న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతి పర్జన్య పృథివీం స్వస్తిశాలినే. దేశోహం క్షోభరహితాహం బ్రాహ్మణాः సంతు నిర్భయా అధనాశ్చ ధనాः సంతు. జీవం తం శరదం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూభాయ సార్వభౌమాయ మంగళం. హరి ఓం తత్సత్.